అల్లూరి సీతారామరాజు జిల్లాలోని జీమాడుగుల మండలం గెమ్మెలి పంచాయతీ ఊడపెల్లి గ్రామస్తులు రోడ్డు పనులను పునఃప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నారు. నాణ్యత లేని నిర్మాణాల వల్ల గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామానికి అంబులెన్స్ మరియు నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి సైతం సరైన రోడ్డు లేకపోవడంతో కష్టాలు ఎదుర్కొంటున్నామని వాపోతున్నారు. గర్భిణీ స్త్రీలకు ప్రసవ సమయంలో డోలి మోతలే దిక్కవుతున్నాయని గ్రామస్తులు తెలిపారు. సుమారు ముప్పై రెండు కుటుంబాలు నివసిస్తున్న ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని గత ఏడాది ప్రభుత్వానికి వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం స్పందించి రోడ్డు పనులు చేపట్టినప్పటికీ అవి అరకొరగా మట్టి పనులతోనే నిలిచిపోయాయని, ఆ పనులు కూడా నాణ్యత లేకుండా ఉన్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామానికి రోడ్డు పనులను వెంటనే పునఃప్రారంభించకపోతే అల్లూరి జిల్లా కలెక్టర్ దృష్టికి విషయాన్ని తీసుకెళ్తామని అధికారులకు నిరసన ద్వారా గ్రామస్తులు హెచ్చరించారు.
పెట్టారు. ఇప్పుడు దాకా ఎటువంటి ఇసుక కానీ షిప్స్ కానీ ఎటువంటి ఒక ట్యాంక్ కానీ ఇక్కడ మాకు పంపిణీ చేయలేదు, మా గ్రామంలో తేలేదు. మరి బిల్లులు ఎంతవరకు మార్చుకున్నారు ఏటో అన్నది మాకు అర్థం కావట్లేదు. దీ ఈ సమస్యకు సంబంధించి మేము ఫర్దర్గా ఈ శుక్రవారం మేము జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాం. అసలు మట్టి వర్క్ చేశారు సార్, మీకు వీడియో ద్వారా మేము మీకు ఆ విజువల్స్ కూడా పంపిస్తున్నాం, మీరు దీన్ని గమనించాలి. యాక్చువల్గా ఇప్పుడు మా గ్రామం దాకా టూ కేఎం ఉంటుంది సార్, మట్టి వర్క్ చేశారు, అది నాణ్యత లేదు. అది ఇప్పుడు దాకా అంటే లక్ష అరవై వేలు మినిమం లక్ష అరవై వేలు మార్చినట్టు మాకు ఆధారాలు కూడా ఉన్నాయి, మేము చూసాం కూడా. అది ఇది చాలా తప్పని మేము ఖండిస్తున్నాం. ఏదైనా వర్క్ చేసినప్పుడు న్యాయంగా చేయాలని కూడా మీకు మేము ప్రాధేయపడుతున్నాం సార్. ఈ అధికారులు ఈ ఊడపాలెం పాత వీధి అనే గ్రామంలో మాకు ఖచ్చితంగా రోడ్డు సమస్య పరిష్కారం చేసి మీరు పుణ్యం కట్టుకుంటారని మేము మా గ్రామం తరపున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. తప్పకుండా మాది మా రోడ్డు సమస్య ప్రధాన సమస్య సార్, మంచినీటి సమస్య కూడా ఉంది. ఇటువంటి సమస్యల్ని మీరు పరిష్కారం చేసి మాకు తగు న్యాయం చేస్తారని మేము మీడియా ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఎవరైనా గర్భిణీ స్త్రీ హాస్పిటల్కి వెళ్ళాలంటే రెండు కిలోమీటర్లు వెళ్ళాలి గెమ్మెలి. బండి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుందండి.
అదే దీనిపైన ఎప్పుడైనా కలెక్టర్ గారికి కానీ ఏదైనా దరఖాస్తు పెట్టారా?
పెట్టారు, చాలాసార్లు పెట్టాము. చాలాసార్లు అంటే రెండు మూడు సార్లు పెట్టారండి. అయినా సరే ఎవరు స్పందించట్లేదు.
హాస్పిటల్ నుంచి సిబ్బంది పట్టించుకోవట్లేదు, అలాగే పైవారు కూడా పట్టించుకోవట్లేదు. బండి రావాలంటే ఆటో ఎవరిదైనా మాట్లాడుకొని రోడ్డుకు మెయిన్ రోడ్డుకు తీసుకెళ్ళ తీసుకెళ్ళవలసి వస్తుంది.
వర్షాకాలం అయితే చాలా ఇబ్బందిగా ఉంది.
వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంది.
అవును.
మనుషులు ఎత్తుకొని వెళ్తాంటిమి మెయిన్ రోడ్డుకి. అది అలాంటి ఇబ్బందులు పడతా మేము. కానీ ఇక్కడ ఎవరు పట్టింపులు లేకుండా ఇది ఊరివా పాడువా అన్నట్టే మనుషులు ఏంటకు పశువులు అన్నట్టే ఉంది ఇక్కడ. అంత దయచేసి మీరు కొంచెమన్నా రోడ్ బాగా చేస్తే మేమేమన్నా బాగలేనప్పుడు ఇక్కడ ఏమన్నా మనుషులు పేషెంట్ అప్పుడు ఒక బండి కన్నా తీసుకెళ్ళవచ్చింది.
రేషన్ కార్డు రైస్ తీసుకొని రావాలంటే గెమ్మెల్లో వెళ్తున్నామండి. ఇక్కడ రోడ్ లేక ఏమైనా బండి రావాలంటే రాదు. ఇంకా అక్కడ నుండి చాలా ఇబ్బందులు పడుకొని వచ్చాము. మాకు దయచేసి రోడ్ మాత్రం చేయించాలి. మెట్ల రోడ్ అయినా చెయ్యాలి, లేకపోతే మరి బల చాలా కష్టం. ఇలాగే కొంతమంది అంతే తీసుకొని రాలేక పడిపోయి వారికి చేతులు కాళ్ళు నొప్పి పెట్టినట్టు హాస్పిటల్కి రండి అంటే బండి రాదు. ఇక్కడ నుండి అక్కడ తీసుకువెళ్ళాలి బైక్ మీద గెమ్మెలు. అలాంటి ఇబ్బందులు పడుతున్నామండి.